నమస్కారం బీఏఆర్ ఫోకస్ ఛానల్కి స్వాగతం కావల టీలే జోర్కోలేనటువంటి మన సోదరులందరూ కూడా ఈ పవిత్ర వాసంలో ఉపమాసాలు నిర్వహించి అల్లా ఎగల ఎల్లలేని భక్తి సెంటర్లు పవిత్రతను కాపాడుతున్న ప్రతి ముస్లిం సోదరులకి నా శుభాకాంక్షలు అభినందనలు తెలియజేస్తున్నారు ఈ ముప్పై రోజుల పాటు మీరు నిర్వహించేటువంటి ఈ ఉపవాసంలో కావుల నియోజకవర్గ పద పౌరుడిగా నా ఆత్మ బంధువులు ముస్లిం సోదరులందరినీ కూడా ఆదరించాలి గౌరవించాలి ఆహ్వానించాలి వారి అందరితో కలిసి ఒకసారి విప్తనం చేయాలనేటువంటి ఆలోచనతో ఈ రోజున కావలి నియోజకవర్గంలో ప్రతి మసీదు కూడా లేఖలు పంపడం జరుగుతుంది తప్పకుండా దీన్నే ఆహ్వానంగా పనిచేలా భక్తి శ్రద్ధతో సోదరుడుగా నేను ఉన్న విషయం మీ అందరికీ కూడా తెలుసు తప్పకుండా ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన మా ఇంటి ఎందు మీరందరూ వచ్చి ప్రార్థనలు చేసి బిందు ఆలోకి ఇఫ్తాన్ని సక్సెస్ చేయవలసిందిగా ముస్లిం సోదరులందరినీ కూడా ఈ సందర్భంగా ఆహ్వానిస్తున్నా ఇది కావలి నియోజకవర్గానికి ఒక సాంప్రదాయానికి ప్రతీకగా ముస్లిం సోదరులందరినీ గౌరవించుకుంటున్న బాధ్యత మీ అందరూ భక్తి శబ్దాలతో ఉన్నప్పుడు మీకు అన్ని సౌకర్యాలు చూపించడం నా కర్తవ్యం అందులో భాగంగా మీరందరూ ఈ పవిత్రమైన మాసములతో మీరు మా ఇంటికి వచ్చి మా ఇంటిని పునీతం చేసి పవిత్రమైన మనసుతో మమ్మల్ని ఆశీర్వదించండి చెప్పి ముస్లిం సోదరులు కూడా ఆహ్వానిస్తూ తప్పకుండా ప్రతి ఒక్కరూ యుక్తకి మా ఇంటికి విచ్చేసిన ప్రతి ఒక్కరు లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ చేయండి ీకర దృశ్యం అలలికి అలజడి ఆగ్రహ తేజమై రూపు దాచిన సత్యం